ఉచ్చి జ్యోతిలోకి ప్రవేశించు ప్రవేశించి ఏం చేయాలి కీటాపతంగా నివసంతి జీవా దృష్టా ప్రదీపం నచ జన్మభాగి ఈ లోకంలో కీటా అనేకమైనటువంటి పురుగులున్నాయి పతంగా రెక్కలు కలిగినటువంటి పురుగులున్నాయి అలాగే జలే స్థలే ఏ నివసంతి జీవా అవి నీటిలో ఉంటాయి భూమి మీద ఉంటాయి అంతేకాదు వృక్షముల వంటి ఉన్నాయి అవి కదలలేవు తెల్లవారి లేస్తే మనకి ఆకుకూరలు ఇస్తున్నాయి పువ్వులు ఇస్తున్నాయి సంయోగ క్రియ ద్వారా సూర్య భగవానుడి నుంచి పొందినటువంటి శక్తితో పత్రహరితాన్ని తయారు చేసుకుని ఆకులలో ఆకుపచ్చతనాన్ని నింపుకుని దాని ద్వారా మనకి ఆహారాన్ని సమకూరుస్తున్నాయి అయినా ఆ చెట్లకి తమకి తాము ఉపకారం చేసుకోగలిగినటువంటి శక్తి లేదు అటువంటి చెట్లు అనుగ్రహింపబడుగాక ఏ కారణం చేత నేను వెలిగించిన ఈ దీపం ఉందే ఈ దీపపు కాంతి ఎంత దూరం పడుతోందో ఆ కాంతిలోకి ఏ ఏ ప్రాణులు వస్తున్నాయో అవి కీటా పతంగా పశకాశ్చ వృక్షా జలే స్థలే ఏ నివసంతి జీవా దృష్టా ప్రదీపం నచ జన్మభాగ్య ఈ దీపపు కాంతి పడిన కారణం చేత ఇక అవి మళ్లీ పుట్టవలసినటువంటి అవసరాన్ని పోగొట్టుకొనుగాక లేదా కొన్ని